Hi hello everyone, I'm Kittu. Welcome back to my channel. మీరందరూ hit the second case movie చూసే ఉంటారు. ఇందుట్లో adivi sesh గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఆయన ఇటీవలే మేజర్ సినిమాతో బంపర్ హిట్ అందుకున్నారు. కెరియర్ మొదట్లో కాస్త తడబడ్డా ఆ తర్వాత తాను మార్చుకొని స్వయంగా సినిమాలు తానే రాసుకుంటూ వరుస హిట్లు అందుకున్నారు. ఇక శైలేష్ దర్శకత్వంలో ఆయనకు హీరోగా వచ్చిన లేటెస్ట్ క్రైమ్ థ్రిల్లర్ hit 2. హీరోగా పరిచయం అయినప్పటి నుండి విభిన్న పాత్రలు చేసుకొచ్చాడు. అతడు ఈ మధ్య కాలంలో ఫుల్ ఫ్రేమ్లో కనిపిస్తున్నారు. ఈ ఉత్సాహంలో ఇప్పుడు hit the second case అనే క్రైమ్ థ్రిల్లర్ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. బద్దగస్తుడిగా పేరు తెచ్చుకున్న ఒక పోలీస్ ఆఫీసర్ దేశమే ఉలిక్కిపడే క్రైమ్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది, ఇంతకీ అతడు నేరస్తుడిని ఎలా పట్టుకున్నాడు అనే కథాంశం రూపొందించిన చిత్రమే hit the second case. ఈ చిత్రం మంచి పాజిటివ్ టాక్తో దూసుకెళ్ళిపోతుంది. అయితే ఈ చిత్రంలో విలన్ని రివీల్ చేసిన విషయం, అతడు హత్యలు ఎందుకు చేస్తున్నాడన్న విషయం సినిమా కాస్త మైనస్గా మారాయి. అయితే ఈ సినిమా మేకర్స్ కొన్ని లాజిక్ మర్చిపోయారంటూ సోషల్ మీడియాలో కొందరు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఈ చిత్రంలో కేసులు ఛేదించడానికి ఉపయోగపడ్డ క్లూ అయిన షూ కిల్లర్ దగ్గరికి ఎలా వెళ్ళాయి, అంతేకాకుండా వరుసగా మర్డర్ చేస్తున్న సైకో కిల్లర్ ఎందుకు సడన్గా బయటపడ్డాడు అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అంతేకాకుండా పోలీస్ అధికారి ఇంటికి చొరపడి కోడిబుర్ర అని రాసి వెళ్ళిపోతాడు సైకో. అది చూసి హీరో షాక్ అవుతాడు. కానీ హంతకుడు ఎవడో రివీల్ చేసినప్పుడు ఆ కోడిబుర్ర సైకో ఎవరికి తెలియకుండా హీరో ఇంట్లోకి ఎలా చొరబడ్డాడు అన్న విషయాన్ని రివీల్ చేయాలి కదా అంటూ ఈ సినిమాలో మిస్ అయిన లాజిక్ గురించి నెట్టింట చర్చ జరుగుతున్నాయి. సో మీకు వీటిలో ఏం లాజిక్ మిస్ అయిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.